కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ప్రభుత్వ పథకాల నిధుల విడుదలకు అభ్యంతరం చెప్పింది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు నిధుల విడుదలను వాయిదా వేయాలని స్పష్టం చేసింది. పథకాలకు నిధుల విడుదలపై ఇవాళ ఏపీ సీఎస్ జవహర్ రెడ్డి అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీ చర్చించింది. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించేందుకు స్క్రీనింగ్ కమిటీ ఈసీకి ప్రతిపాదనలు పంపింది. ఎన్నికల సంఘం ఈ ప్రతిపాదనలను తిరస్కరించింది. ఎన్నికలు ముగిశాకే ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేయాలని స్పష్టం చేసింది. దీంతో ఈసీపై వైసీపీ అనుమానం వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఈసీ కొంత చూసి చూడనట్టు వ్యవహరిస్తోందని, కానీ ఏపీ మీద కక్ష కట్టినట్టు వ్యవహరిస్తోందని ఆరోపిస్తోంది. chandrababu బీజేపీతో కలిసి ఈసీని ఇలా ప్రభావితం చేస్తున్నారు కాబట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు నిధులకు బ్రేక్ వేసేలా చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. కూటమికి ఫేవర్గా ఉండేలా ఇప్పటికే డీజీపీని బదిలీ చేయించారు అంటూ బహిరంగంగానే వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. సీఎస్ని కూడా బదిలీ చేయించే దిశగా కూటమి ప్లాన్ చేస్తోందంటూ మల్లాది విష్ణు ఓపెన్ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఆసరా పథకం, ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన పథకాలకు నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో నిలిపేశారు. దాంతో ప్రభుత్వం ఇప్పటికే ఈసీకి ఎన్నోసార్లు నిధులకు విడుదల కోరుతూ ఎన్నో లేఖలు రాసింది. కానీ రీసెంట్గా ఎన్నికలు అయ్యేంత వరకు నిధులు విడుదల చేయొద్దంటూ క్లారిటీ ఇచ్చేసింది. దీంతో వైసీపీ అనుమానం వ్యక్తం చేస్తోంది. ఎన్నికల కోడ్ అంటూ సాకు చూపిస్తూ ఐదేళ్లుగా ఎక్కడా ఆగకుండా నడుస్తున్న పథకాలకు ఇలా బ్రేక్ వేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తోంది. ఇదంతా దురుద్దేశపూర్వకంగానే ప్రతిపక్షాలు ఆడిస్తున్న డ్రామా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఈసీ కూడా కూటమితో కలిసి నిర్ణయాలు తీసుకోబట్టే ఇలా సంక్షేమ పథకాలకు బ్రేక్ వేసిందంటూ వైసీపీ గట్టిగా ఆరోపిస్తోంది. దీనికి ఉదాహరణగా తెలంగాణ రాష్ట్రాన్ని చూపిస్తోంది వైసీపీ ప్రభుత్వం. తెలంగాణలో అయితే ఎన్నికల సమయంలో ఇన్పుట్ సబ్సిడీకి నిధులు మంజూరు చేసింది. పథకాల అమలుకు పదే పదే అనుమతులు ఇస్తూనే ఉంది అని చెప్పుకొచ్చారు. అలాగే తెలంగాణలో రైతు బంధు పథకం నిధుల విడుదలకు కూడా రీసెంట్గా అనుమతులు ఇచ్చింది. దాంతో మరికొద్ది రోజుల్లో నిధులు విడుదల కాబోతున్నాయి. కానీ ఏపీలో మాత్రం అన్నింటికీ వంకలు పెడుతూ అడ్డుపడుతున్నారని ఈసీ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తోందని వైసీపీ అంటోంది. ఈసీ వైఖరి మిగతా రాష్ట్రాల్లో ఒకలా, ఏపీలో మాత్రం మరోలా ఉంది అని ఆరోపిస్తున్నారు. కేంద్రంలో బీజేపీ ఉండడం వలన, అలాగే ఏపీలో టీడీపీ, జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వలన chandrababu నిర్ణయాలకు ఈసీ తానా అంటే తందానా అంటూ తాళం వేస్తోందని అంటున్నారు. దీనిపై ఈసీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ రైతు బంధుకు ఓకే చెప్పిన ఈసీ ఇక్కడ మాత్రం ఇన్పుట్ సబ్సిడీ ఎందుకు నో చెప్పింది? పంట నష్టం అంచనాకు కూడా అనుమతి ఎందుకు ఇవ్వడం లేదో చెప్పాలి. chandrababu బీజేపీ డ్రామాలో భాగంగానే పెన్షన్లు నిలిపివేయడానికి కుట్ర పనడం, వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టాలని చెప్పడం, వీటన్నింటికీ చూశాక ఈసీ సొంత నిర్ణయాలు తీసుకోకుండా chandrababu డైరెక్షన్లో నడుస్తోందని స్పష్టమవుతోంది అంటూ వైసీపీ అంటోంది. ఈ కామెంట్స్పై ఈసీ సమాధానం చెప్పి ప్రజల్లో ఉన్న అనుమానాలు తొలగించే దిశగా అడుగులు వేయాలని అంటోంది.